దృష్టిలో కొంచెం ఎంప్లాయీస్ కొద్దిగా అసంతృప్తితో ఉన్నారండి. కాస్త ఉన్నటువంటి ఎందుకు అనేది కూడా మాకు తెలుసు. ఎందుకు అని అంటే గత ప్రభుత్వం మనని మేము కూడా అది అర్థం చేసుకున్నాం, ఆర్థిక వ్యవస్థ దివాలా తీసిందన్నాం. కానీ ఉన్నటువంటి పరిస్థితుల్లో కొద్దిగా మా ఎందుకు కూడా ఆలోచించాలని చెప్పి మరి సీనాలకి విజ్ఞప్తి చేస్తూ, కమిటీ సభ్యులు వస్తే సార్ ఒక రిప్రజెంటేషన్ అందరు కాక అందరూ వెనకాల నిలబడి అధ్యక్షులు ఇది ఇచ్చిన తర్వాత సార్ మీకు ఇచ్చేసాం. కమిటీ సభ్యులు ఒక నలుగురు మాత్రమే సార్ అండి. సారు మాట్లాడిన తర్వాత మనం మెంబర్ అవుదాం. గౌరవనీయులు పెద్దలు మరి మన సీనన్న గారిని ప్రసంగించవలసిందిగా కోరుతాను.
సభకు నమస్కారం. సభాధ్యక్షులు మిత్రులు విజయన్న గారికి, ఈ సంఘానికి గౌరవ అధ్యక్షులు మరొక మిత్రులు పెద్దన్న వెంకన్న గారికి, వెంకటేశ్వరన్న గారికి, ఇద్దరు శ్రీనన్నలకు, వేపూరన్న కూడా వేదిక మీద ఉన్నారు వారికి, ఈ retired employees and teachers welfare association committee సభ్యులు చాలామంది వేదిక మీద ఉన్నారు. వారందరికీ, స్వర్ణక్కకు, మిగతా మిత్రులకు, పుర ప్రముఖులు, ముఖ్యంగా ఈ వెల్ఫేర్ అసోసియేషన్లోని రిటైర్డ్ ఎంప్లాయీస్, ప్రజెంట్ సర్వీస్లో ఉన్న ఎంప్లాయీస్, వారి కుటుంబ సభ్యులు, నా కుటుంబ సభ్యులు, వారి పెద్ద కుటుంబం కాబట్టి వారి కుటుంబ సభ్యుడిగా వారందరికీ, మీడియా మిత్రులకు కూడా మనస్ఫూర్తిగా శిరస్సు వంచి హృదయపూర్వక నమస్కారాలు, వందనాలు. మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలతో పాటు సంక్రాంతి శుభాకాంక్షలు కూడా వేదిక మీద నుంచి మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, విజయన్న ఈ వేదిక మీద అడగటం కాదు, సీనన్న ఈ వేదిక మీదనే చెప్పటం కాదు. విజయన్న నేను ఎప్పుడు పాలేరు వచ్చినా, ఎప్పుడు ఖమ్మం వచ్చినా, ఎక్కడన్నా ఒక దగ్గర నన్ను పట్టుకుంటాడు. మొత్తం సభ్యులు తీసుకొని వచ్చి ఏదో ఒక ప్రజెంటేషన్ నాకు ఇది కావాలని అడగకుండా అయితే నన్ను ఎప్పుడు కారు ఎక్కనీడు. అంతవరకు నాకు క్లారిటీ ఉంది. ఇక ఏలూరు సీనన్న ఉన్నాడు. అదొక పెద్ద అసోసియేషన్ రాష్ట్ర వ్యాప్తంగా. ఈ అసోసియేషన్లో అనేక సమస్యలు నిరంతరము అనేక డిపార్ట్మెంట్ నుంచి తనకు వస్తూనే ఉంటాయి. నా ఆఫీసు సెక్రటేరియట్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. ఇక నిరంతరము తనకి ఆ ఉద్యోగస్తులకు ఉన్న సమస్యలని పరిష్కరించడం కోసం తన వ్యక్తమించిన అంశాలు, వారి ఉద్యోగస్తుల సమస్యల గురించి ఏలూరు సీనన్న కోరుతారు. అంటే నిరంతరము ఇది ఒక్క రోజును, ఒక గంటను, ఒక నెలలోనూ అయ్యి పూర్తయ్యేది కాదు. వారు ఏవైతే కోరుతున్నారో ఈ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన రాష్ట్రానికి సంబంధించిన సమస్యలు పరిష్కరించే దాంట్లో ఫైనాన్స్ మంత్రి, ఉప ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు భట్టి గారు కానీ దానికి ఒక ఎక్స్క్లూజివ్లీ ఉద్యోగస్తులు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉద్యోగస్తుల సమస్యల పరిష్కారం కోసం ఒక సీనియర్ ఐఏఎస్లతో ఒక కమిటీ వేసి ఆ కమిటీ రిపోర్టు ఆధారంగా వాటిని ఎలా పరిష్కరించాలన్నది కొన్ని విధి విధానాలు తయారు చేసి దాంట్లో కొన్ని ఇంప్లిమెంటేషన్ చేశారు. యథార్థం రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేని కారణంగా ఉద్యోగ సోదరులకి 1వ తారీఖు నాడైతే జీతాలు ఇవ్వగలుగుతున్నాం, కానీ ఆనాటిలాగా 15వ తారీఖు 20వ తారీఖు దాకా కాకుండా మిగతా అంశాలలో ఒక అడుగు వెనక ముందు వెనక ముందు అట్లా పూర్తి చేసుకుంటా విడతల వారీగా వస్తున్నాం. తప్పకుండా మా ఉద్యోగస్తుల సోదరులు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఉన్నారో, ఏ నమ్మకంతోనైతే ఈ ప్రభుత్వం వస్తే మంచి జరుగుతుందని ఆనాడు కసితో ఈ ప్రభుత్వాన్ని రావడంలో ప్రధాన పాత్ర పోషించారు. వారు కోరుకునే న్యాయమైన కోరికలేవి ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం తప్పకుండా వాటిని రాబోయే రోజుల్లో 100% పూర్తి చేస్తుందని కూడా ఈ వేదిక ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉద్యోగస్తుల సోదరులకు తెలియజేస్తున్నా. ఇక నా నియోజకవర్గం పాలేరు నియోజకవర్గం ఏదైతే విజయన్న కానీ ఈ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు కానీ అనేక పర్యాయాలు నాకు కలిసినప్పుడు, అంతకుముందు ఇది పెద్దతండా గ్రామ పంచాయతీ కింద ఉండేది. అన్న మంచి ఒక మున్సిపాలిటీ చేస్తే బాగుంటుంది, అది కూడా ఒక మెరుగైన మున్సిపాలిటీ సైజబుల్గా చేస్తే మరింత బాగుంటుంది అని ప్రధానంగా అనుభవజ్ఞులైన ఈ రిటైర్డ్ ఉద్యోగస్తులు కానీ సర్వీస్లో ఉన్న మా సోదరులు కానీ వారిచ్చిన సూచనలు సలహాలు మేరకే ఈ పెద్దతండ పాత గ్రామ పంచాయతీని ఈనాడు ఎదులాపురం మున్సిపాలిటీగా మార్చే దాంట్లో వాళ్ళ సూచనలు ప్రధానమైనవి ఉన్నాయి. కొత్త మున్సిపాలిటీ అయినప్పటికీ ప్రజాదీనులతో మీ అందరి ఆశీస్సులతో ఈ ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు పూర్తయింది. 2 సంవత్సరాల్లో సుమారుగా ఈ మున్సిపాలిటీ వరకు రిటైనింగ్ వాళ్ళు కాకుండా 262-63 కోట్లు ఇప్పటి వరకు ఈ మున్సిపాలిటీకి నేను ఇచ్చాను.
ఇంకా అవసరం ఉంది, ఇంకా కొద్దిగా అటుగా ఇటుగా ఇంత ఇస్తే ఇంతకుముందు మా విజయాన్ని అడిగిన కోరికలన్నీ కూడా తీరుతాయి. తప్పకుండా మళ్ళీ చెప్తున్నా, గతంలో ఒక మీటింగ్ లో చెప్పినా ఇప్పుడు చెప్తున్నా, 100కి 100% ఎదులాపురం మున్సిపాలిటీని రాష్ట్రంలో ఒక రోల్ మోడల్ మున్సిపాలిటీగా ఈ 3 సంవత్సరాల పీరియడ్లోనే తీర్చిదిద్దుతాను. అది నా బాధ్యతే, ఎప్పుడో కాదు, ఈ 3 సంవత్సరాల్లోనే ప్రణాళికాబద్ధంగా ఈ మున్సిపాలిటీని తీర్చిదిద్దే బాధ్యత నాదేనని గౌరవ సభ్యులకి, ముఖ్యంగా విజయన్న వారి మిత్ర బృందానికి ఈ వేదిక ద్వారా తెలియజేస్తూ, అవి ప్రధానమైన సమస్యలు ఉన్నమాట వాస్తవం. తాగునీరు విషయంలో మిషన్ భగీరథ నీళ్లు కావాలని, కొన్ని డ్రైన్లు వరదలు వచ్చినప్పుడు పోయినసారి మనం చూసాం, వరదలు వచ్చినప్పుడు కొన్ని ప్రాంతాల్లో నీటిమయమైన మాట వాస్తవం. వాటికి సంబంధించిన డ్రైన్లు ఇతరత్ర కావాలని, ఇంత విశాలమైన మున్సిపాలిటీలో కొన్ని రోడ్లు చాలా ఇబ్బంది పడుతున్నమాట వాస్తవం. ఇప్పటికే కొన్ని చేశాను, మిగిలిన వాటిని కూడా వారు అడిగేది కరెక్టు, వాటిని కూడా కావాలని, ఎలక్ట్రిసిటీకి సంబంధించింది కొన్ని ఇబ్బందులు ఉన్నాయన్నారు, వాటిని ఈ సీజన్లోనే కంప్లీట్ చేస్తానని ఈ వేదిక ద్వారా వారికి తెలియజేస్తున్నాను. ఇవి కాకుండా ఒక మంచి పార్కు కావాలని, ఒక వాకింగ్ ట్రాక్ కావాలని, ఒక జిమ్ కావాలని కూడా మిత్రులు అడిగారు. వాటిని కూడా ఈ సీజన్లోనే ఒక షేపుకు తీసుకొస్తానని కూడా ఈ వేదిక మీద నుంచి మా కమిటీ సభ్యులందరికీ తెలుపుతూ, ఒకసారి మీ అసోసియేషన్కి సంబంధించింది బిల్డింగ్ ఇతరత్ర ఇతరత్ర అడిగారు, తప్పకుండా నేను కమిషనర్కి చెప్తాను, ఒకసారి మీరు కోఆర్డినేట్ చేసుకోండి. కమిషనర్ గారు కూడా ఇక్కడ ఉన్నారా? వచ్చుండు ఉండడు, వచ్చుండు కమిషనర్ లేడు, లేడు, ఇక్కడ ఉండడు. సో తప్పకుండా కమిషనర్ గారికి చెప్తాను, మంచి ప్లేస్ ఏదుందో తనను 2-3 సెలెక్ట్ చేయమంటాను. ఈ ఎలక్షన్లో అంటే షెడ్యూల్ రాబోతుంది కాబట్టి ఆఫ్టర్ this మనం కూర్చొని దాన్ని సార్ట్ అవుట్ చేస్తానని కూడా ఈ వేదిక ద్వారా మా కుటుంబ సభ్యులందరికీ మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఇక్కడ మీకు చివరిగా ఒకటే చెప్పదలుచుకున్నాను, ఇది ప్రజాప్రభుత్వం. ప్రతి వాళ్ళు స్వేచ్ఛగా మీ మనసుల్లో కోరికలు కానీ మీ ఆలోచనలు కానీ పాలు పంచుకునే అవకాశం ఈ ప్రభుత్వం అన్ని వేళలా అందరికీ అన్ని ప్లాట్ఫామ్స్ మీద ఇస్తుంది. నియమ నిబంధనలు ఏదో కంట్రోల్ చేయాలనో ఏదో ఇబ్బంది పెట్టాలనో మీ మనసుల్లో మాట మనసుల్లోనే దాచుకునే విధంగా వాటిని బయటికి రానికుండా ఉండే విధంగా కాంక్రీట్ వేసి వాటిని అక్కడే ఆపాలనో ఈ ప్రభుత్వానికి ఎప్పుడూ ఉండదు. అందరము గౌరవ ముఖ్యమంత్రి గారితో సహా మంత్రివర్గ సభ్యులు, సహచర శాసనసభ్యులు వారి వారి నియోజకవర్గాల్లో ప్రజానీకానికి నిరంతరము అందుబాటులో ఉండే ప్రభుత్వం ఇది. ప్రజల కష్టాలు ప్రత్యక్షంగా చూసిన ప్రభుత్వం కాబట్టే సంక్షేమ కార్యక్రమాలు ఆనాటి ప్రభుత్వం ఏవైతే 10 సంవత్సరాల్లో మంచి అంటూ చేసిన వాటిని భేషజాలకు పోకుండా ఏ ఒక్క మంచి సంక్షేమ కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం తీసేయలేదు. అవి తీసేయకుండానే ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిన 1వ తారీఖు నాడు గవర్నమెంట్ ఉద్యోగస్తులకు జీతాలు ఇస్తూ సంక్షేమ కార్యక్రమాల్లో నిజంగా పేదవాడికి ఏవైతే అవసరమైనవి ఉన్నాయో అది ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, నిరుపేదలు కరెంటు బిల్లు కట్టలేని వాళ్ళకి 200 యూనిట్లు ఉచిత కరెంటు కావచ్చు, ఆడబిడ్డలకు ఆర్టీసీ బస్సులో ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కావచ్చు, సన్న బియ్యం కావచ్చు, రేషన్ కార్డులు కావచ్చు, ఇలా పేదవాళ్ళకి సంక్షేమానికి ఎక్కడ గత ప్రభుత్వాన్ని చేసి ఇస్తూనే అదనంగా అప్పులున్నా 1వ తారీఖు నాడు ఉద్యోగస్తులకు జీతం ఇస్తూ అదనంగా ఈ సంక్షేమ కార్యక్రమాలకి ఖర్చులు భరాయిస్తూ ఎక్కడ ఈ రాష్ట్ర ప్రభుత్వం చిన్న పొరపాటు కూడా చేయకుండా మీ సహకారంతో, ఎందుకంటే ఇక్కడ ఉంది మేజర్ ఉద్యోగస్తుల సోదరులే ఉన్నారు, మీ సహకారంతో భగవంతుడి దీవెనతో ఈ ప్రభుత్వం శభాష్ అనుకునే విధంగా ముందుకు నడుస్తున్నాం. డెఫినెట్ గా మాకు పూర్తి నమ్మకము, విశ్వాసం ఉంది. రాబోయే రోజుల్లో ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇప్పుడు ఉన్నదానికంటే మరింత మెరుగుపడే అవకాశాలు చాలా క్లియర్ గా కనిపిస్తున్నాయి. రాష్ట్ర ఆర్థిక వనరులను కూడా అదనంగా సమకూర్చుకోవడానికి గడిచిన 2 సంవత్సరాల నుంచి అనేక ప్రణాళికలు తయారు చేశాం. ఆ ప్రణాళికల ఫలితాలు రాబోయే 3 నుంచి 6 నెలల లోపు ఇంతంత చొప్పున యాడవుతూ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కూడా మరింత బలోపేతం కానుంది. ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి తప్పకుండా ఉద్యోగస్తు సోదరులకి వారికి న్యాయంగా ఇవ్వాల్సిన వాటిలో ఎక్కడా ఈ ప్రభుత్వం కోత పెట్టాలని లేనే లేదు. ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది, మాట ఇస్తే నిలబడే ప్రభుత్వం ఇది. ఓడ దాటిన దాకా ఓడ మల్లయ్య, ఓడ దాటిన తర్వాత బోడ మల్లయ్య లాగా గత ప్రభుత్వం లాగా ఈ ప్రభుత్వం చెయ్యదు.
కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉద్యోగస్తుల సోదరులు కూడా ఇప్పటిదాకా సహనంతో మీరు మీ ఆవేదనని కొన్ని ప్లాట్ఫారం మీద ఎల్లబుచ్చడంలో తప్పు లేదు, కానీ మరింత కొద్దిగా సహనం ఓపిక పడితే మీ కోరికలన్నీ ఈ ప్రభుత్వం న్యాయమైన వాటిని ప్రతిదాన్ని ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నెరవేరుస్తామని కూడా ఈ వేదిక ద్వారా ఇక్కడున్న ఉద్యోగస్తులకే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉద్యోగస్తు సోదరులకి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, ఇక నా ఎదులాపురం అంటే నాకు స్వార్థం ఉంటది, నా నియోజకవర్గంలోని మున్సిపాలిటీ కాబట్టి మా సోదరులు అడిగిన ప్రతి అంశాన్ని పాజిటివ్ గా పూర్తి చేసే బాధ్యత నాదేనని తెలుపుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
ఒక్క నిమిషం అందరూ కూర్చోవాలి ప్లీజ్.
అసోసియేషన్ తరఫున మిత్రులు ఎక్కడ వాళ్ళు అక్కడ ఉండండి.
ఒక్క నిమిషం
అసోసియేషన్ తరఫున గౌరవ మంత్రి గారికి అట్లాగే రాష్ట్ర జేఏసీ సెక్రటరీ నెహ్రూ గారికి సన్మాన కార్యక్రమం ఉన్నదండి. దయచేసి డిస్టర్బ్ చేయొద్దు.
మిత్రులారా, ఒక చిన్న విన్నపం అందరూ వినాలి. సార్కి మన అసోసియేషన్ నుండి గౌరవ మంత్రివర్యులు గారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాం. సార్ ఒక చిన్న విజ్ఞప్తి సార్.
మన గౌరవ మంత్రివర్యులకు మన అసోసియేషన్ తరఫున ఘనమైన సన్మానం చేస్తున్నారు. మిత్రులందరూ చప్పట్ల ద్వారా ఈ సన్మానాన్ని అభినందించవలసిందిగా కోరుతున్నాం.
ఏలూరు శ్రీనివాసరావు గారిని, ఏలూరు శ్రీనివాస గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం సార్.
ఏలూరు శ్రీనివాసరావు గారికి కూడా సన్మానం. తమ్ముడు మైక్.
మన టీజీఓ రాష్ట్ర అధ్యక్షులు, JAC general secretary Shri Eluru Srinivasarao గారిని కూడా మన సంఘం తరఫున సన్మానించుకుంటున్నాం. చప్పట్ల ద్వారా శుభాకాంక్షలు తెలియజేయాల్సిందిగా కోరుచున్నాం.
మిత్రులారా ఒక్క నిమిషం. సార్కి అసోసియేషన్ తరఫున మీ వెంటే ఉంటాం, మా సమస్యలు మీ వెంటే ఉంటాం, మా సమస్యలు పరిష్కరించండి అని చెప్పి మనం విన్నవించుకున్నాం. వారు మనల్ని మన్నించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ సార్ చివరికి ఒక చిన్న విన్నపం సార్. సాయి ప్రభాత్ నగర్ సార్, ఒక్క నిమిషం, ఎవరు వెళ్ళిపోదు, ఒక్క నిమిషం ఉండాలి.
తమ్ముడు ఫోటో పాప పక్కన సీనా సీనన్న ఒక్క మాట అన్న, సీనన్న ఒక్క మాట, సీన ఏం లేదు, ఒక్క నిమిషం, ఒక్కటే ఒక్క మాట అన్న. సాయి ప్రభాత్ నగర్లో సార్ మొత్తం ఒక 5-6 వెంచర్ల నుంచి వాటర్ వచ్చి అక్కడ నిలబడి ఇళ్ళకు వెళ్తున్నాయి అన్న, బాగా ఇబ్బంది పడతారు. అదొక్క దాని మీద స్పందించు.
తప్పకుండా అన్న. ఇది అది కాదు, సాయి ప్రతాప్ అక్కడే కాదు, ఆ కాలనీ కాదు, అన్నింటినీ చేసే బాధ్యత నాదే.
కమిటీ సభ్యుల గ్రూప్ ఫోటో ఉంటుంది, అందరూ ఉండాలి. కమిటీ సభ్యులకు memento and group photo. Dayakar Reddy గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు మన కమిటీ తరఫున. అన్నకి అందరూ కూర్చోవాలి, మెమంటో కార్యక్రమం ఉంటుంది. మొత్తం అన్ని కమిటీల మిత్రులు ఉండాలి, వారికి మెమంటో కార్యక్రమం ఉంటుంది. హలో హరునాథ్ బాబు గారికి కూడా మా కమిటీకి ధన్యవాదాలు. దయచేసి మిత్రులందరూ కూడా హరునాథ్ బాబు ఒక చిన్న కాల్వా మీకు పైకి రండి. పైకి.